నమస్తే అండి. Sydney లో ఒక ఘోరం జరిగింది. ఒక ఉగ్రవాది అతి పాశవికంగా, అతి కిరాతకంగా, ఒకటి కాదు ఇద్దరు ముగ్గురు షార్ట్ గన్స్ పట్టుకొని పది మందో పన్నెండు మందో చంపేసినట్టుగా ఒక లెక్కలైతే వచ్చినాయి. అయితే ఏంటంటే ఇక్కడ ఒక విషయం జరిగినప్పుడు ఎవడైతే ఒక ఉగ్రవాది మనుషుల్ని కాల్చి చంపుతూ ఉంటే ఇంకొక వ్యక్తి వచ్చి అతన్ని పట్టుకొని అతని దగ్గర గన్ను లాక్కొని అతని మీద అటాక్ చేసే ప్రయత్నం చేశాడు. ఇలా అటాక్ చేస్తూ ఉంటే ఇంకొక ఉగ్రవాది ఏం చేశాడంటే ఇలా కట్టడి చేస్తున్నటువంటి వ్యక్తి మీద దాడి చేసినాడు అనమాట. అతని తొడలోకి అదేవిధంగా షోల్డర్లోకి బుల్లెట్లు దించడం కారణంగా అతను గాయాలైనాయి అనమాట. సో సిచ్యువేషన్ చాలా వర్స్ట్గా ఉంది. అతను ఇప్పుడు నేను చచ్చిపోతున్నా, నా కుటుంబానికి చెప్పు అంటూ ఆయన మాట్లాడినటువంటి ఆడియోలకు సంబంధించి బయటకు వచ్చినాయి అనమాట. ఆస్ట్రేలియా Sydney లో యూదుల మీద, యూదులు ఒక ఎనిమిది రోజులు అక్కడ పండగ చేసుకుంటారనమాట. యూదులు జీసస్ని అక్కడ పండగ అంటే అది జీసస్ పండగ అని చెప్పొచ్చు, ఎందుకంటే యూదుల రాజు జీసస్ అంటారు. సో ఆస్ట్రేలియా Sydney లో యూదులపై ఉగ్ర దాడి యావత్ ప్రపంచాన్ని ఉలిక్కిపాటుకు గురి చేసింది. ఈ భయానక ఘటనలో ఉగ్రవాదులను ఎదురొడ్డి ఎంతోమంది ప్రాణాలు కాపాడాడు ఒక రియల్ హీరో. అతని పేరు వచ్చేసి Ahmad El Ahmed అనమాట. ఓ ఇతను కూడా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తే. దాడి సమయంలో ఆయన అన్న మాటలు అందరి హృదయాల్ని కలిచివేసి కదిలిస్తున్నాయి. ఈ పోరాటంలో తను చనిపోతానేమోనని తన కుటుంబానికి చెప్పాలని అహ్మద్ పక్కనున్న వారితో చెప్పుకొచ్చాడట. Ahmad El Ahmed స్వదేశీ వచ్చేసి సిరియా, అతనిది వచ్చేసి సిరియా. నిజం చెప్తున్నా, ఈ ఉగ్రమోకంతా కూడా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, కుదిరితే బంగ్లాదేశ్, లేదంటే కనుక ఈ ఈ రీజియన్ పీపులే. ముఖ్యంగా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లో వీళ్ళ దగ్గర నుంచే ఉండేది ఈ ఈ బ్యాచ్ అంతా కూడా. అసలు వీళ్ళు ఎలా తయారైనారంటే ఒకప్పుడు అమెరికా తయారు చేసింది, ఇంటర్నల్ వార్స్ కోసం అమెరికా తయారు చేసింది. అంటే వేరే దేశంలోకి వెళ్ళి యుద్ధాలు డైరెక్ట్గా చేయలేక ఇలాంటి వీళ్ళని స్టార్ట్ చేసింది అనమాట. ఇవి ఏకమేకై కూర్చుంది. సో ఇతను వచ్చేసి అనమాట సిరియా అనమాట. నిత్యం అంతర్యుద్ధంతో నలిగిపోయి ఆ దేశాన్ని వీడి భవిష్యత్తులపై కలలుగంటూ, ఎందుకంటే సిరియా మీద ఎప్పుడు కూడా ఏ ఒక అటాక్ జరుగుతూనే ఉంటాయి, అమెరికా దాడులు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ అక్కడ చాలా వనరులు ఉన్నాయి, బట్ ఏంటంటే వాటిని నమ్ముకోవడానికి లేదు. సో అది అది ఆ దేశం చాలా దుర్మార్గమైన స్థాయిలో పతనావస్థకు పడిపోయింది. ఇక అక్కడ నుంచి అతను ఆస్ట్రేలియాకు వలస వచ్చేసినాడు. కుటుంబంతో కలిసి దక్షిణ Sydney లో సదర్లాండ్ షైర్తో షైర్లో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసినాడు. ఈయనకి ఇద్దరు చిన్నపిల్లలు. స్థానికంగా ఒక పండ్ల దుకాణం పెట్టి కుటుంబాన్ని పోషించుకుంటా ఉన్నాడు. అయితే ఉగ్రదాడి సమయంలో అహ్మద్ బోండి బీచ్లో తన బంధువు జీజో అల్కంజీతో కలిసి కాఫీ షాప్లో ఉన్నాడు. ఒకసారిగా కాల్పుల శబ్దాలు వినిపించగానే వీరిద్దరు భయపడిపోయారు. కాసేపటికి అహ్మద్ తేరుకున్నాడు. ఉగ్రవాదులను చూడగానే వారిని ఎలా అయినా అడ్డుకోవాలనిపించిందట. ఈ క్రమంలో తన ప్రాణాలు పోతాయని తెలిసినా ఆయన వెనకడుగు వేయలేదు. నేను చనిపోబోతున్నా, నా కుటుంబాన్ని చూసుకో, ఒకవేళ నాకు ఏదైనా జరిగితే ఇతరుల ప్రాణాలు కాపాడే క్రమంలో నేను నేల కొరిగానని నా కుటుంబానికి చెప్పని అహ్మద్ తన బంధువులతో చెప్పుకొచ్చాడట. ఈ విషయాన్ని అల్కాంజ్ మీడియాకి అయితే చెప్పుకొచ్చాడు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఒకటైతే చెప్తున్నా, ఉగ్రవాదులంతా ఎక్కడి నుంచి వస్తున్నారో తెలుసు, ఎవరు వస్తున్నారో తెలుసు, ఏ ప్రాంతం వారో తెలుసు, దేన్ని అనుసరించే వాళ్ళో కూడా తెలుసు. సో ఇక్కడ మొన్న మన పహల్గామ్లో జరిగింది కూడా వాళ్ళే చేసినారు, ఈ రోజు Sydney లో చేసింది కూడా వాళ్ళే చేసినారు. వాళ్ళకి హిందువులు అన్న పడదు, క్రిస్టియన్లు అన్న పడదు. సో అతి దుర్మార్గంగా తయారైనారు ఈ ఉగ్రమూక.